కృష్ణా జిల్లా పెడన గణతంత్ర దినోత్సవ సందర్భంగా Akash Media ఎండి శ్రీ ప్రత్తిపాటి వెంకటరమణ గారి సహకారంతో పెడన పరిసర ప్రాంతాల్లో భోజన పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ప్రత్తిపాటి వెంకటరమణ మాట్లాడుతూ సుఖీభవ ఫౌండేషన్ చేస్తున్న సేవలు ఎనలేనివని, ఫౌండేషన్ సభ్యులు ఇంతకుముందు మెడికల్ క్యాంపులు, విద్యార్థులు చదివించడం మరియు సీజనల్గా సేవా కార్యక్రమాలు చూసి ఆయనకు ఎంతగానో నచ్చినాయని అన్నారు. వీరి యొక్క విధి విధానాలు నచ్చి నేను కూడా ముందుకు రావడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా సుఖీభవ ఫౌండేషన్ సభ్యులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకున్నారు.
ఈ గణతంత్ర దినోత్సవ కార్యక్రమం ముగించుకుని మన Akash Media ఎండి గారైన శ్రీ ప్రత్తిపాటి వెంకటరమణ గారి సహకారంతో ఈరోజు భోజన పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది పెడనే కాకుండా పెడన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని విస్తృత స్థాయిలో చేయడం జరుగుతుంది. దీన్ని సహకరించిన మన ప్రత్తిపాటి వెంకటరమణ గారికి మా సుఖీభవ ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వెంకటరమణ గారి విషయం చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. ఎందుకంటే సమస్య సమస్య అనేది ఎక్కడుంటే అక్కడ ఈయన ముందు నేనున్నానని తను ఎంతవరకు చేయగలరో, ఎంతవరకు ఎఫెక్ట్ పెట్టగలరో అంత పెట్టి సమస్యని ఎంత ఎంత పెద్ద సమస్యన సాల్వ్ చేయగల వ్యక్తి ఆయన. అదే కాదు, సమస్యతో పాటు పరిష్కార మార్గాల్లో చేయడం కూడా ఆయన ఎప్పుడు ముందుండి మా సుఖీభవ ఫౌండేషన్ కూడా ఆయన తగ్గ సూచనలు, సలహాలు ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు శ్రీ ప్రత్తిపాటి వెంకటరమణ గారు. ఆయనకి ప్రత్యేకంగా మా సుఖీభవ ఫౌండేషన్ నుంచి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈయన రమణ గారి వెంకటరమణ గారి సపోర్టు మాకు ఇంత ఇక ముందు కూడా ఎప్పుడు ఆయన సేవలు మాకు మనస్ఫూర్తిగా అందించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రమణ గారికి మరొక్కసారి మా సుఖీభవ ఫౌండేషన్ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసే సేవలు, పిల్లల్ని చదివించడం కానీ అవన్నీ నాకు తెలిసినవి. మెడికల్ క్యాంపే కానీ అలాంటివి నేను కొన్ని కొన్ని కార్యక్రమాల్లో చూడటం జరిగింది. అది నచ్చే ఇవాళ వాళ్ళని ప్రోత్సహించే దానిలో చిన్న ఉడతాభక్తిగా చిన్న కార్యక్రమం మేము కూడా పాల్గొంటే బాగుంటుందనే ఉద్దేశం. ఇక ముందు కూడా ఈ సుఖీభవ ఫౌండేషన్ ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు, ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేయటం జరుగుతుంది.